హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మా పీజీ ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్న మ్యాగీ రెసిపీ మీకు చెప్పబోతున్నాను. ముందుగా ఆనియన్స్, క్యారెట్, టమాటో అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టుకొని మీకు కావాల్సినంత నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడి అవ్వగానే ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో ఆనియన్స్ బ్రౌన్గా వచ్చే వరకు వేపుకోండి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వండి. టమాటాలు బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. అవన్నీ మగ్గిన తర్వాత కావాల్సిన నీళ్ళు వేసుకోండి. మీకు కొంచెం జ్యూసీగా కావాలనుకుంటే ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని బాగా మరగనివ్వండి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనకు కావాల్సిన మ్యాగీని తీసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక కాసేపు మూత పెట్టుకొని మరగనివ్వాలి. మ్యాగీ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మ్యాగీ మసాలా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదో చెక్ చేసుకోండి. తర్వాత టూ ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను టూ తీసుకున్నాను, మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఉడికిన మ్యాగీలో ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్స్ వేసుకొని మూత పెట్టుకోవాలి.
చీజ్ మనకు నచ్చినంత యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ స్లైసెస్ తీసుకుంటున్నాను. తీసిన స్లైసెస్ దానిపైన వేసుకొని చీజ్ మెల్ట్ అయ్యే వరకు మనం మూత పెట్టుకోవాలి. చీజ్ మెల్ట్ అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీ పీజీ ఫ్రెండ్కి షేర్ చేయండి.